ఇంగ్లాండ్తో ఆఖరి టెస్టులో టీమిండియా ఓటమి ముంగిట నిలిచింది. కానీ ఆ తర్వాత ప్రసిద్ధ్ కృష్ణ వేసిన బౌలింగ్తో మళ్లీ గెలుపు అనేది భారత్కు ఆశలు తెప్పించింది. అయితే హోరాహోరీగా సాగిన నాలుగవ రోజు ఆటలో ఇంగ్లాండ్ పై చేయి సాధించింది. చివర్లో పుంజుకున్నా కూడా భారత ఆశలపైన బ్యాడ్లైట్ నీళ్లు చల్లింది. వెలుతులు రేమి అలాగే వర్షం కారణంగా ఊహించని విధంగా ఇక ఆట ఎవరు గెలుస్తారో అన్న సంసిద్ధ ఎక్కువైపోయింది. మ్యాచ్ ఆగిపోయే సమయానికి డెబ్బై ఆరు పాయింట్ రెండు ఓవర్లలో ఆరు వికెట్లకు మూడు వందల ముప్పై తొమ్మిది పరుగులు చేసింది. ఇంకొక ముప్పై ఐదు పరుగులు సాధిస్తే ఇంగ్లాండ్ గెలుపు. ఈ క్రమంలో సిరాజ్ వదిలేసిన ఒక క్యాచ్ ఏకంగా సిక్స్కి వెళ్ళటం ఊహించని విధంగా మ్యాచ్ గమనాన్ని మార్చేసింది. అయితే ఈ మ్యాచ్ హీరో మహమ్మద్ సిరాజ్ ఫీల్డింగ్లో చేసిన తప్పిదం టీమిండియాను కష్టాల్లో నెట్టింది. పంతొమ్మిది పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద హ్యారీ బ్రూక్ ఇచ్చిన క్యాచ్ను అందుకున్న సిరాజ్ సంయమన లోపం బౌండరీ లైన్ తొక్కాడు. ఈ అవకాశంతో చెలరేగిన బ్రూక్ ఇక టీమిండియాను శతకొట్టాడు. ముగ్గురు పేసర్లతోనే బరిలోకి దిగడం కూడా టీమిండియాకు నష్టం చేసింది. స్పిన్నర్ల ప్రభావం చూపించకపోవడంతో పేసర్లు అదనపు భారాన్ని మోయలేకపోయారు. Akash Deep plain killer injection pain killer injections తీసుకుని బౌలింగ్ చేశాడు. ఏం చేస్తాడు ఇంకా? అయితే మూడు వందల డెబ్బై నాలుగు పరుగుల లక్ష్య ఛేదనలో భాగంగా యాభై పరుగులకు ఒక వికెట్ కోల్పోయి ఇక ఓవర్ నైట్ స్కోర్తో నాలుగో రోజు ఆటను ప్రారంభించారు. అయితే ఈ క్రమంలో డెబ్బై ఆరు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు బెన్ డకెట్. అయితే ఇక ఈ క్రమంలో ప్రసిద్ధ్ కృష్ణ వేసిన ముప్పై ఐదో ఓవర్లో సిరాజ్ చేసిన తప్పిదం కారణంగా హ్యారీ బ్రూక్ అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. అప్పటికి హ్యారీ బ్రూక్ చేసింది కేవలం పంతొమ్మిది పరుగులు మాత్రమే. అయితే ప్రసిద్ధ్ కృష్ణ వేసిన ఈ ఓవర్ తొలి బంతిని హ్యారీ బ్రూక్ ఫైన్ లెగ్ దిశగా భారీ షాట్ ఆడాడు. అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న సిరాజ్ ఈ బంతిని అద్భుతంగా అందుకున్నప్పటికీ బ్యాలెన్స్ కోల్పోయి బౌండరీ లైన్ తొక్కాడు. దాంతో క్యాచ్ కాస్త సిక్సర్గా మారింది. ఈ అవకాశంతో హ్యారీ బ్రూక్ ఇక అద్భుతంగా చెలరేగాడు. సిరాజ్ చేసిన తప్పిదం మ్యాచ్ని మలుపు తిప్పింది. ఇక ఆ తర్వాత మీకు తెలియంది కాదు.